Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీరు ఈ వీడియో చూసే టైం నుంచి coming next twenty four hours to forty eight hours లోపల మీకు మీ లైఫ్ లో ఎలాంటి blessings యూనివర్స్ ఇవ్వబోతున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఈ particular video twenty four hours నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు నుంచి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే టూ డేస్ లోపల మీకు యూనివర్స్ ఎలాంటి గుడ్ blessings అనేవి ఇస్తున్నారు అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి గుడ్ మాత్రమే, బ్యాడ్ కాదు, నెగిటివ్ కాదు. సో ఏదైతే గుడ్ రిసీవ్ చేసుకుంటున్నారో, యూనివర్స్ మీకు ఏది ఇవ్వాలనుకుంటున్నారు తన సైడ్ నుంచి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీకు ఇది రెజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ అయితే it's good, ఒకవేళ అవ్వకపోతే ఇది మీకు రెజనేట్ అవ్వట్లేదు అని అర్థం, ఓకేనా? సో ఎనర్జీ చెక్ చేసుకోండి. Coming twenty four hours to forty eight hours లో ఇప్పుడు మనం చూసే blessings మీకు అవుతున్నాయి అంటే you are the luckiest person. ఒకవేళ అవ్వట్లేదు అంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఇది రెజనేట్ అవ్వలేదు అని అర్థం, ఓకేనా? సో ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి చాలా మంది వీడియోస్ వాచ్ చేస్తుంటారు. సో బేస్డ్ ఆన్ that మనకి రీడింగ్స్ అనేవి వస్తుంటాయి, ఓకే? సో చూద్దాం మరి next coming twenty four hours to forty eight hours మీకు యూనివర్స్ ఎలాంటి blessings ఇవ్వబోతున్నారు అనేది. So as I said before, ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి, ఓకే? అండ్ ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the video. Almost ఒక సిక్స్ blessings తీస్తాను. So six blessings I will explain you ఎలాంటి కైండ్ ఆఫ్ blessings వస్తాయి అని. అది రిలేషన్షిప్ వైజా, కెరియర్ వైజా, బిజినెస్ వైజా, లేకపోతే ఇంకేదైనా special kind of family related బ్లెస్సింగ్సా. So as per the cards I will explain, ఓకేనా? సో ఇది ఓన్లీ రిలేషన్షిప్ వైజ్ అని ఏమి ఉండదు, ఆర్ ఓన్లీ కెరియర్ వైజ్ అని ఏమి ఉండదు. యూనివర్స్ ఎలాంటి blessings చూపిస్తే అలాంటి blessings మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, okay? Okay, let's start the video. Universe, please clarify what are the blessings that my collective will gonna have for coming twenty-four hours to forty-eight hours. Please clarify what are the good blessings that you are giving to our collective who are watching this video for coming twenty-four hours to forty-eight hours. Please clarify. Please clarify, universe.
What is the first blessing? Death. Okay. Second, Four of Cups. Okay. Third, the Fool. Wow. Fourth, the Justice. Twice. Seven, Seven of Pentacles, and seven again, the Chariot. Very nice. Page of Cups. Beautiful. So ఇక్కడ వచ్చేసి I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సో సెవెన్ blessings మీకు యూనివర్స్ నుంచి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీకు ఎమోషనల్లీ మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. Why? Because I will tell you. ఇక్కడ మీకు మేజర్ మేజర్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి మీ లైఫ్ లో జరుగుతున్నాయి. అదెందుకు అంటే మీరు చాలా చాలా రియలైజేషన్స్ కి వస్తారు మీ కరెంట్ సిచ్యువేషన్ నుంచి. Because page of cups, ఒక న్యూ ఎమోషన్స్ అనేవి మీ లైఫ్ లో రీబర్త్ అవుతాయి. కొంతమందికి రీబర్త్ అవుతాయి, కొంతమందికి న్యూ పర్సన్స్ వస్తారు, కొంతమందికి పాస్ట్ పర్సన్ మీ లైఫ్ లోకి మళ్ళీ వచ్చి మళ్ళీ మీరు ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. Because the death death is like transformation మీ లైఫ్ లో జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఒక kind of toxic or else ఒక సాడ్ ఎనర్జీలో ఉన్నారో, అంటే రిలేషన్షిప్ లో మీకు ఇప్పటి వరకు ఎలాంటి పాజిటివిటీ జరగట్లేదు, మీ కనెక్షన్ లో మీ పర్సన్ చాలా చాలా రూడ్ గా ఉంటున్నారు, ఆర్ ఎల్స్ మీకు ఏ కంక్లూజన్ ఇవ్వట్లేదు, మీ కనెక్షన్ కి ఒక మీనింగ్ ఇవ్వట్లేదు, ఆర్ ఎల్స్ ఒక కైండ్ ఆఫ్ మీరు అనుకుంటున్న రిజల్ట్స్ రావట్లేదు, ఇంకా మీరు వెయిట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ఎండ్ అవుతుంది అనమాట. సో ఆ ఎండ్ అయిపోయి మళ్ళీ ఒక న్యూ స్టార్ట్, ఒక రీబర్త్ అనేది మీరు మీ లవ్ లైఫ్ లో చూస్తారు. That is for sure. Because ఇక్కడ మీ పర్సన్ మీకు ఒక సారీ చెప్పి, అపాలజీ చెప్పి, ఆర్ ఎల్స్ మీరు మీ పర్సన్ కి సారీ చెప్పి అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్ ని రీస్టార్ట్ చేసే chances are highly possible. So ఇక్కడ twenty four hours to forty eight hours లోపల మీ కనెక్షన్ లో ఒక మేజర్ చేంజ్ అనేది చూస్తారు. Because ఇక్కడ మీరు చాలా చాలా లెసన్స్ నేర్చుకున్నారు. యూనివర్స్ మీకు మీ కనెక్షన్ యొక్క వాల్యూ తెలిసేలా చేశారు ఇక్కడ. సో అందుకని మీకు ఒక న్యూ లవ్, ఒక న్యూ ఫ్రెష్ స్టార్ట్ అనేది మీ కనెక్షన్ లో మీరు ఎవరి కోసం ఎవరితో అయితే ఆ కనెక్షన్ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారో ఆ పర్సన్ తో మీ లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. So this is the first message అన్నమాట యూనివర్స్ నుంచి. అండ్ సెకండ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ తో మీకు చాలా చాలా ఇప్పటి వరకు మీ కనెక్షన్ లో చాలా ఓవర్ థింకింగ్ ఉంది అండ్ ఎల్స్ చాలా చాలా కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్ లో అసలు వరల్డ్ తో సంబంధం లేకుండా కొంతమంది తన అంటే వాళ్ళ ఇష్యూస్ ని వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఓవర్ థింక్ చేస్తూ వాటి గురించి ఆలోచిస్తూ ఎలా చేయాలి, ఎలా చేస్తే ఏమవుతది అనే ఒక కన్ఫ్యూజన్ లో ఉంటే కనుక మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఈ ఓవర్ థింకింగ్ అంతా పోయి మీకు ఒక క్లారిటీతో మీరు ఒక స్టెప్ ముందుకేసే chances are highly possible. Because మీరు పాస్ట్ లో చాలా చాలా స్టక్ అయిపోయారు. ఆ స్టక్ అవ్వడం వల్ల అండ్ ఆల్సో కొంతమందికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ వల్ల ఏది చూస్ చేసుకోవాలి, ఇది చూస్ చేసుకుంటే ఎలా ఉంటది, అది చూస్ చేసుకుంటే ఎలా ఉంటది, అండ్ యూనివర్స్ మీకు ఎంత అర్థమయ్యేలా చేస్తున్నా కూడా మీరు ఇగ్నోర్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో మీకు ప్రాపర్ క్లారిటీ అనేది మీకు coming twenty four hours to forty eight hours లో వస్తుంది. దేని గురించి అయితే మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారో దాని గురించి ఒక క్లారిటీ వస్తుంది. సో that మీరు ఒక ప్రాపర్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఆ ఓవర్ థింకింగ్ పోయి ఒక హీలింగ్ జోన్ లోకి మీరు వస్తారు. ప్రాపర్ గా మీకు ఏం కావాలి అనే ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకే, అండ్ థర్డ్ వచ్చేసి ఒక రిస్క్ తీసుకుంటారు మీరు లైఫ్ లో. ఎందుకంటే ఈ twenty four hours to forty eight hours are major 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 hours అన్నమాట మీ లైఫ్ లో. ఎందుకంటే ట్రాన్స్ఫార్మ్ అవుతారు, ఓవర్ థింక్ చేస్తారు, దానివల్ల మీకు క్లారిటీ వస్తుంది. దానివల్ల మీరు లైఫ్ లో కావాల్సిన రిస్క్ కూడా తీసుకుంటారు. ఆ రిస్క్ తీసుకోవడం వల్లనే మీకు ఒక న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక పాస్ట్ పర్సన్ తో కానీ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్ లోకి రావడం వల్ల కూడా మీ లైఫ్ అనేది ఒక న్యూ బిగినింగ్ గా, ఒక రీబర్త్ లాగా అవుతుందని. సో అదే ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్. మళ్ళీ మీ లైఫ్ ఒక న్యూ బిగినింగ్స్ లో న్యూ బిగినింగ్స్ అనేవి మీ లైఫ్ లో చూస్తారు. Because ఈసారి మీరు మీ పర్సన్ ఈ కనెక్షన్ ఒక పర్టికులర్ కనెక్షన్ లో స్టాగ్నెంట్ గా ఉన్నారు ఇన్ని రోజులు అంటే కనుక ఆ కనెక్షన్ లో మీరు రిస్క్ తీసుకోబోతున్నారు. సో ఆ రిస్క్ వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ ఒక న్యూ లైఫ్ అనేది చూస్తారు, ఒక న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా అవుతాయి. Okay, that is what it is. And మీరు తీసుకునే రిస్క్ వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. సో because మీకు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. Because ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటేనే ఒక చైల్డిష్, ఒక కిడిష్, ఒక కైండ్ ఆఫ్ ఫ్రెష్ స్టార్ట్ అన్నమాట. ఓకే, సో అది ఇన్నోసెంట్ గా ప్యూర్ గా, ఇప్పుడు కిడ్స్ ఉంటారు, కిడ్స్ ఎంత ప్యూర్ గా ఉంటారు, వాళ్ళ స్మైల్ కానీ వాళ్ళు చేసే చిన్న చిన్న ఫన్నీ థింగ్స్ కానీ ఎంత ప్యూర్ గా ఎంత ఇన్నోసెంట్ గా ఉంటారు. సో చిన్నపిల్లలు అంటేనే చాలా ప్యూరిటీ ఉంటది వాళ్ళలో, రైట్? సో ఆ ప్యూరిటీతో మీరు మీ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లే chances are highly possible. And ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇప్పటి వరకు హెల్త్ ఇష్యూస్ వల్ల బాగా బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, సరైన మెడిసిన్ దొరకట్లేదు, సరైన ట్రీట్మెంట్ దొరకట్లేదు అంటే మీరు దాని నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బయటికి ఇన్ the sense ఒక మంచి డాక్టర్ ని కన్సల్ట్ అవ్వడం, ఆర్ ఎల్స్ మీకు కావాల్సిన ప్రాపర్ మెడిసిన్ దొరకడం, ఎవరి ద్వారానో హెల్ప్ రావడం. Because universe మీకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్త్ ఏదైతే ఉందో దానికి మీకు కావాల్సిన ప్రాపర్ ట్రీట్మెంట్ దొరికి లేదా ప్రాపర్ డాక్టర్ సజెషన్స్ దొరికి మీరు హెల్త్ వైజ్ కూడా చాలా ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. So that is also one of the great thing. And next వచ్చేసి మీకు ఇప్పటి వరకు అయితే ఏ విషయంలోనూ జస్టిస్ జరగలేదు, రిలేషన్షిప్ లో జస్టిస్ జరగలేదు, ఆర్ ఎల్స్ మీరు జాబ్ లో జస్టిస్ జరగలేదు, ఆర్ ఎల్స్ మీకు ఒక కెరియర్ లో జస్టిస్ జరగలేదు, ఆర్ ఎల్స్ హెల్త్ లో జస్టిస్ జరగలేదు. Because కొంతమంది అనుకుంటారు నేను ప్రాపర్ డైట్ ఫాలో అవుతాను, ఆర్ ఎల్స్ జంక్ ఫుడ్ తినను, ఆ మంచి ఫుడ్ మంచి డైట్ ఫాలో అవుతాను, అయినా కూడా నాకు ఎందుకో ఇలాంటి kind of ups and downs వస్తున్నాయి హెల్త్ వైజ్ అని కూడా కొంతమంది అనుకుంటారు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా, ఆర్ ఎల్స్ రిలేషన్షిప్ లో మీ పర్సన్ మీకు జస్టిస్ చేయకుండా థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయి మిమ్మల్ని ఒక స్టక్ పొజిషన్ లో ఉండితే ఉంచితే అలాంటి కైండ్ ఆఫ్ జస్టిస్ అంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీకు జస్టిస్ ఇచ్చే chances are highly possible because the justice came in the cards. అంటే మీకు మీరు ఏదైతే జస్టిస్ కావాలని ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారో, ఇన్ని రోజులుగా దేవుణ్ణి ప్రే చేస్తున్నారో, యూనివర్స్ అవన్నీ విన్నారు విన్నారు కాబట్టి మీకు ఆ జస్టిస్ ని పంపిస్తున్నారు universe. So that is what it means. So మీకు ఆ జస్టిస్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీకు ఏదైనా జస్టిస్ జరిగింది మీ లైఫ్ లో అంటే let me know in the comment section. అది నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, ఎవరు ఆ లక్కీ పర్సన్ అని చెప్పి. సో జస్టిస్ జరుగుతుంది ఖచ్చితంగా, మీలో చూసే ఎవరికో ఒకళ్ళకైతే ఖచ్చితంగా జస్టిస్ జరుగుతుంది. ఒకవేళ జరిగితే మాత్రం కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి మీరు కెరియర్ వైజ్ చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. అంటే గ్రోత్ గ్రోత్ కావాలి, ఆర్ ఎల్స్ ఇంక్రిమెంట్ కావాలి, శాలరీలో ఇంక్రిమెంట్ కావాలి, ఆర్ ఎల్స్ రెప్యూటేషన్ కావాలి. అంటే కొంతమంది చాలా హార్డ్ వర్క్ చేసి ఉంటారు, బట్ ఆ హార్డ్ వర్క్ మీకు ఇప్పటి వరకు రాలేదు. మీకన్నా పక్కన ఉన్న వాళ్ళకి చాలా రెప్యూటేషన్ వచ్చింది, సక్సెస్ వచ్చింది, మీ ముందే వాళ్ళు చాలా హై స్టేజెస్ కి వెళ్ళడం మీరు చూసారు. బట్ మీరు చేసిన హార్డ్ వర్క్ కానీ, మీరు చేసిన ఆ ఏమంటారు వర్క్ కానీ ఎవరు గుర్తించట్లేదు, రెప్యుటేషన్ రావట్లేదు, మీరు అనుకుంటున్న శాలరీ ఇంక్రిమెంట్ అవ్వట్లేదు, ప్రమోషన్ రావట్లేదు అంటే so your wait is over అనమాట. మీరు ఇప్పటివరకు ఏదైతే వెయిట్ చేశారో ఆ వెయిట్ అంతా పోతుంది. మీకు చాలా మందికి కెరియర్ వైజ్ చాలా చాలా గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ కూడా మీకు ఒక ప్రమోషన్ రావడం, ఆర్ ఎల్స్ మీ వర్క్ ని రికగ్నైజ్ చేయడం, మీకు అప్రిసియేషన్ ఇవ్వడము, మీ క్లయింట్స్ కానీ మీ మేనేజ్మెంట్ కానీ ఒక అప్రిసియేషన్, అంటే మీరు చేసిన వర్క్ కి వాళ్ళు ఇంప్రెస్ అయ్యి మీ హార్డ్ వర్క్ ని వాళ్ళు ఆ, గుర్తించి మీకు ఒక కైండ్ ఆఫ్ రికగ్నిషన్ ఇవ్వడం లాంటిది కూడా జరుగుతుంది. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, ఒకవేళ మీ కనెక్షన్ లో Kind of ups and downs ఉన్నాయి లేదా డిఫరెన్సెస్ ఉన్నాయి. చాలా మందికి ఇక్కడ వీడియో చూసే వాళ్ళలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ రిలేషన్షిప్ లో. Like for example different caste, different communi communi community or different religion, different states, different cultures, different traditions ఏదైనా ఉండొచ్చు. అలా ఒక డిఫరెన్స్ ఉన్నా ఈ కనెక్షన్ స్టాగ్నెంట్ గా అయిపోవడం, అంటే ఎక్కడికి ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం, ఆర్ ఎల్స్ మీ పర్సన్ కి మీకు ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, మీ పర్సన్ కన్నా మీరు ఎక్కువ ఏజ్ ఏజ్ లో పెద్ద ఉండడం, లేదా మీ పర్సన్ మీకంటే చాలా ఏజ్ లో పెద్ద ఉండడం, some kind of differences are there. అలాంటి డిఫరెన్సెస్ వల్ల కూడా మీ కనెక్షన్ ఆగిపోయింది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కనెక్షన్ ఇట్లా ఆగిపోతుందని, మీరు చాలా సక్సెస్ఫుల్ గా వెళ్తుంది అనుకున్నారు. బట్ ఇలాంటి రిలేషన్ I mean ఇలాంటి డిఫరెన్సెస్ వల్ల మీ కనెక్షన్ లో ఒక కైండ్ ఆఫ్ స్టాగ్నెన్సీ అనేది వచ్చింది. సో ఆ స్టాగ్నెన్సీ అంతా కూడా ఇప్పుడు క్లియర్ అయిపోతుంది. అంటే అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ పర్సన్ కి డిఫరెంట్ కాస్ట్ కమ్యూనిటీ ఇష్యూస్ ఉన్నాయి, లైక్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మీ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు అంటే వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకొని ఓకే ఫైన్ మాకు ఈ ప్రాబ్లం ఉన్నా పర్వాలేదు, మేము అడ్జస్ట్ అవుతాము, మీ రిలేషన్షిప్ ని మేము యాక్సెప్ట్ చేస్తాము అని వాళ్ళంతటికి వాళ్ళే ఒప్పుకొని వాళ్ళంతటి వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ కనెక్షన్ కి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక వాల్యూ ఇచ్చి, అండ్ మీ పర్సన్స్ కూడా పేరెంట్స్ కోసం కొంతమంది బాధపడి, పేరెంట్స్ కోసం కొంతమంది ఆ ఏమంటారు సాక్రిఫైస్ చేయడం లవ్ ని, ఆర్ ఎల్స్ పేరెంట్స్ ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటదని ఈ కనెక్షన్ ని ఒక స్టాగ్నెంట్ పొజిషన్ లో పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా మీ వాల్యూ తెలుసుకుంటారు. మీ వాల్యూ తెలుసుకుని రియలైజ్ అయ్యి దీన్ని ఎలా అయినా బ్యాలెన్స్ చేయాలి, మా పేరెంట్స్ ని ఒప్పించాలి, ఈ పర్సన్ ని నా లైఫ్ లో ఉండాలి, మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక కంక్లూజన్ కి వాళ్ళు వస్తారు. అందుకని ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఎన్ని కైండ్ ఆఫ్ ఫ్యామిలీ ఫ్యామిలీ మధ్యలో డిఫరెన్సెస్ ఉన్నా, ఆర్ ఎల్స్ ట్రెడిషన్స్ మధ్యలో డిఫరెన్సెస్ ఉన్నా, ఆర్ సొసైటీ ఏమనుకుంటది, చాలా మంది సొసైటీకి భయపడి కూడా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో అలా సొసైటీ ఏమనుకుంటది, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మా సిబ్లింగ్స్ ఏమనుకుంటారు, బ్రదర్స్ ఏమనుకుంటారు, లైక్ ఫ్యామిలీ అదర్ ఫ్యామిలీ ఏమనుకుంటారు, ఇవన్నీ పెట్టేసి చాలా మంది స్టాగ్నెంట్ పొజిషన్ లో పెట్టారు ఈ వీడియో చూసే వాళ్ళలో. సో అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి బ్యాలెన్స్ చేస్తాను అనే ఒక కైండ్ ఆఫ్ ప్రామిసింగ్ నోట్ మీకు ఇచ్చేసి వెళ్తారనమాట. Because the success. And one more thing is like ఒక పర్సన్ మీ పర్సన్ చాలా దూరంగా ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ అయి ఉంటే మీ దగ్గరికి ట్రావెల్ చేసి పర్సన్ వస్తారు, వచ్చి మీకు ఒక అపాలజీ చెప్పి సారీ చెప్పి మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అని అడిగే chances are highly possible. Because ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకున్నారు. వాల్యూ ఎందుకు తెలుసుకున్నారంటే ట్రాన్స్ఫర్మేషన్ అయ్యింది. ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఇద్దరిలో అయితేనే మనకు ఒక జస్టిస్ జరుగుతుంది. సో అది జరిగిందనమాట ఈ కనెక్షన్ లో. సో అందుకని యూనివర్స్ మీకు ఇప్పుడు ఏం blessings ఇస్తున్నారు అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ జరుగుతుంది, జరగకపోతే వెరీ సూన్ జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ లో ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాక మీ పర్సన్ లో చేంజెస్ మీరే అబ్జర్వ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి చాలా మందికి. మీ పర్సన్స్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు మీ పర్సన్ ని బ్లాక్ చేసి ఉండొచ్చు. మోస్ట్లీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. ఒకవేళ అలా బ్లాక్ చేస్తే ఖచ్చితంగా మీ పర్సన్ తనంతటి తానే అన్బ్లాక్ చేసి మీ దగ్గరికి ట్రావెల్ చేసి వస్తారు. ట్రావెల్ చేయడం అంటే తనే మళ్ళీ మెసేజ్ చేయడం, మళ్ళీ కాల్ చేయడం, మళ్ళీ మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేద్దామని అడగడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. సో వెరీ బ్యూటిఫుల్, చాలా మంచి blessings మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు coming twenty four hours to forty eight hours లో. సో డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి. క్లైమ్ చేసుకొని ఎవరికైతే ఏవైతే అయ్యాయో just do let me know in the comment section. Comment section లో చెప్పండి, నాతో పాటు వీడియో చూసే మిగతా వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఓకే, అండ్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి ఈ coming twenty four hours to forty eight hours లో మీ guidance. Universe, please clarify what is the guidance for my collective who are watching this video for coming twenty-four hours to forty-eight hours. What is the guidance? Emperor, Ten of Cups, the Lovers, wow, Ace of Swords. So మీరు చాలా చాలా క్లారిటీతో ఉండాలి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల, twenty four hours to forty hours లోపల మీకు ఏదైతే జరుగుతుందో డెఫినెట్ గా మీరు ఒక చేంజెస్ అయితే చూస్తారు ఈ coming twenty four hours to forty eight hours లో. సో ఆ క్లా ఆ చేంజెస్ చూసినప్పుడు మీరు చాలా పవర్ లో ఉండాలి. మీ పవర్ ని ఎక్కడ దించుకోకుండా, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చారు అంటే you should be very careful and you should be in your position. అంటే మీ పవర్ లో మీరు ఉండి దాన్ని హ్యాండిల్ చేయాలి. మీ పర్సన్ ఈ సిచ్యువేషన్ ని ప్రాపర్ గా హ్యాండిల్ చేసే అంత స్టామినా లో పవర్ లో మీరు ఉండాలన్నమాట. సో అలా ఉన్నప్పుడు మీరు ఆ సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయగలరు. సో ఆ కంట్రోల్ అంతా మీరు తీసుకోవాలి. సో that మీకు ఒక హ్యాపీ లైఫ్ వస్తుంది, ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి చూస్తారు. అండ్ ఆల్సో యూనివర్స్ blessings మీకు ఉన్నాయి. It's a double confirmation, universe blessings ఉన్నాయి. So no need to worry about it. ఒకటి ఏంటంటే ఒక క్లారిటీతో మీరు స్టెప్, ఒక డెసిషన్ తీసుకోవాలి, స్టెప్స్ తీసుకోవాలి, మీ పవర్ లో మీరు ఉండాలి, ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేయాలి. అప్పుడే మీరు అనుకుంటున్న success, marriage, engagement, happy family, kids, ఒక హౌస్, ఏదైతే అది మీ విష్ ఫుల్ఫిల్మెంట్, మీ విష్ ఏదైతే ఉందో అదంతా ఫుల్ఫిల్ అవుతుంది. Because universe blessings are there. And also మీ పర్సన్ తో మీరు చాలా అట్రాక్టివ్ గా, అంటే చాలా మంది కొంచెం డంబ్ గా ఉంటారు, అంటే కైండ్ ఆఫ్ నా పర్సనే కదా, ఏమవుతుంది, ఎలా ఉంటే ఏంటి అని. అలా కాకుండా మీ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు అపియరెన్స్ చాలా నీట్ గా, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తే మీ పర్సన్ ఆటోమేటిక్ గా మీకు అట్రాక్ట్ అవుతారు అనమాట. సో మీ గైడెన్స్ ఏంటి అంటే మీరు చాలా పవర్ లో ఉండాలి అండ్ మీరు చాలా క్లారిటీతో ఉండాలి. మీ అపియరెన్స్, మీ లుక్స్ చాలా బ్యూటిఫుల్ గా కనపడేలాగా మిమ్మల్ని మీరు అపియర్ చేసుకోవాలి. అలా ప్రజెంట్ చేసుకున్నప్పుడే మీ పర్సన్ లో ఆ అట్రాక్షన్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మీరు అనుకుంటున్న విష్ ఏదైతే జరగాలి, ఏదైతే డిజైర్ ఉందో అది కూడా ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఏం లేదు, జస్ట్ క్లారిటీతో మీరు మీ పవర్ లో మీరు ఉండి సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేయాలి కమింగ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో. సో that మీరు అనుకుంటున్న success, happy life, happy family, happy marital life, success in career, whatever it may be, me wish ని బట్టి అది జరుగుతుంది. Okay, so that is what it is. So ఇదన్నమాట ఈ రోజు మన వీడియో, యూనివర్స్ blessings మీకోసం. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do let me know in the comment section. Comment section లో షేర్ చేసుకోండి and like, share and subscribe చేయండి మన ఛానల్ ని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన videos. Thank you so much ఎవరైతే లైక్, షేర్, కమెంట్ చేస్తున్నారో ఇన్ అడ్వాన్స్. అండ్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. బిఫోర్ that ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.